కుంభరాశి వారి లక్షణాలు యాక్వేరియస్ సైన్ అంటాం మనం ఈ వారుకి అధిపతి శని అయింది వీళ్ళ లక్కీ నెంబరు ఎనిమిది మకర వారికి కుంభరాశి వారికి ఇద్దరికి అధిపతి శని వీళ్ళకి లక్కీ నెంబర్ ఎనిమిది అనమాట అలాగే వీళ్ళకి లక్కీ కలర్ ఏమిట్రా అంటే బ్లాక్ కలరు బ్లూ కలరు ఈ రెండు కలర్లు వేసుకున్నప్పుడు వీళ్ళకి లక్ ఫేవర్ అవుతూ ఉంటుంది అనమాట అలాగే భారం వచ్చేసరికి కుంభరాశి వారికి చక్కగా మనకి శనివారం కాబట్టి ఎవరైతే ఈ శనివారం ఉన్నాడు మరి నల్ల ఫ్యాంట్ కానీ బ్లూ ఫ్యాంట్ కానీ వేసుకొని మనము ఎనిమిదో తారీఖుని కనుక ఆ శనివారం పడిన రోజున కనుక వెళ్ళి కనుక ఒక ముఖ్యమైన పని మీద పెళ్లి అలాంటి ముఖ్యమైన పని మీద వెళితే సక్సెస్ వెళ్ళదవుతుంది కాబట్టి కుంభరాశి వారు సాధారణంగా కుంభం అంటే లా కొండ అనమాట అలా లావుగా అవడానికి వయసు రీత్యా మొట్టమొదటి బక్కగా ఉన్నప్పటికీ కూడా వయసు ఒక యాభై దాటిన తర్వాత వీళ్ళు లావుగా అవ్వడానికి అవకాశాలు ఉంటాయి ఎక్కువ మంది నైంటీ పర్సెంట్ మంది ఏ శని దృష్టో లేకపోతే ఎక్కువ దృష్టి ఉంటే సరాహు దృష్టి ఉంటే సన్నంగా ఉంటారు అది వేరే విషయం అలాగే ఈ కుంభరాశి వారికి మొత్తం ఈ పన్నెండు రాశుల్లోకిల్లా అత్యంత అదృష్టవంతమైనటువంటి రాశిగా శనీశ్వరుడికి అత్యంత ఇష్టమైన రాశిగా మనం చెప్తాం ఎందుకంటే ధనస్థానము లాభస్థానము కుంభరాశికి గురుడై ఉన్నాడు లాభకారకుడు లాభకారకుడయ్యాడు కాబట్టి పేదరికంలో ప్రతి కుంభ రాశి వాళ్ళు కూడా పేదరికంలో పుడతారు విపరీతంగా కష్టపడతారు మరి తర్వాత చక్కగా వీళ్ళు సాధిస్తారు అనుకున్నటువంటి లక్ష్యాల్ని సాధించి ధనవంతులవుతారు అలాగే చాలామంది కుంభరాశి వాళ్ళని నేను చూశాను పాపం వాళ్ళ జోళ్ళు కూడా సరిగ్గా లేనటువంటి వాళ్ళు కూడా వాళ్ళే చెప్పేవారు మాకు చాలా సంతానానికి చిన్న పసిపిల్లాడికి పాలు పోయడానికి కూడా డబ్బులు లేకుండా మేము ఆటోలో పడుకున్నామండి మేము దోమలు ఒక పక్క రాత్రి కుట్టేస్తున్నాను ఈ రోజున ఆయన నాలుగు బిల్డింగ్లు కట్టాడు మూడు స్థలాలకు కొన్నాడు ఈ విధంగా ఈ కుంభరాశి వాళ్ళంతా కూడా హార్డ్ వర్కింగ్ నేచర్ అనేటటువంటిది ఉంటుంది ఇంతేకాకుండా కాకుండా సృజనాత్మకత క్రియేటివిటీ థాట్ థింక్ థాట్ ప్రవోకింగ్ గా అంటే ఆలోచనాత్మకంగా వీళ్ళ యొక్క పనులు ఉంటాయి అండ్ ఈ కుంభరాశి సేనగానే మనకు తెలుసు వీళ్ళు ఎక్కువ ఒంటరితనాన్ని ఇష్టపడతారు అలాగే మూడీగా అప్పుడు దాకా మంచిగా మూడీగా ఉన్నటువంటి వాళ్ళు సరదాగా ఉన్నటువంటి వాళ్ళు మూడిగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి ఎందుకంటే శనీశ్వరుడు వైరాగ్యమూర్తి ఆయన ఒంటరిగా ఉండడానికే చూస్తాడు కాబట్టి ఈ యొక్క ఆధ్యాత్మికత చాలా ఎక్కువగా ఉంటుంది కుంభరాశి వారికి అంటే ఇందులో కొంతమంది చక్కగా వీళ్ళు పూజలు చేస్తూ ఉంటారు మరి కొంతమంది వీళ్ళు పూజలు కాకపోయినా మరి పన్నే దేవుడిగా వీళ్ళు చూసుకొని చక్కగా ఎంతసేపు కూడా నిరంతరం కృషి చేస్తూ ఉంటారు మరి కార్పెంటర్ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు సిమెంట్ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఎంతోమంది కుంభరాశి వాళ్ళు ఉన్నారు అందరూ కూడా ముగ్గురు అందరినీ కూడా కా కామన్గా చూశాను నేను కామన్ క్వాలిటీ అంటే హార్డ్ వర్కింగ్ తత్వం అలాగే కుంభరాశి వాళ్ళు మరి ఒక్కొక్కసారి వీళ్ళు అనుకున్నవి సాధించకపోతే డిప్రెస్ అవడానికి అవకాశాలు ఉంటాయి ఆ డిప్రెస్ అనేటటువంటిది అవ్వకూడదు ఆ తర్వాత రహస్యమైనటువంటి జీవితం వీరికి ఉండదు వీరి జీవితం పుస్తక తెరిచిన పుస్తకం లాంటిది వాళ్ళకి లవర్స్ ఉండనియండి ఇద్దరు భార్యలు ఉండనియండి ఎవరన్నా ఉండనియండి వాళ్ళేం దాచి ఇతర రాసులు వాళ్ళలాగా అట్టి పెట్టుకొని నటించడాలు ఉండవు అనమాట అంతా డైరెక్ట్ అటాక్ వీళ్ళది కుంభరాశి వాళ్ళది కాబట్టి ఈ యొక్క కుంభరాశి వాళ్ళు ఏదైనా సరే సాధించడానికి అవకాశాలు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తారు అలాగే కుంభరాశి వాళ్ళు ఎక్కువగా తమ యొక్క స్వంత ప్లేసుల్లో ఉండరు అనమాట అక్కడి నుంచి తమ స్వంత ప్లేస్ని ఖాళీ చేసేసి వాళ్ళు వేరేగా మరి వెళ్ళడం అక్కడ నివసించడం అక్కడ క్లిక్ అవ్వడం అనేటటువంటిది ఉంటుంది చాలామంది మరి ఈ కుంభరాశి వారంతా కూడా ధనం ఉన్నప్పటికీ లేకపోయినప్పటికీ కూడా వాళ్ళ యొక్క తెలివితేటలతో వాళ్ళు సాధించుకొని అలాగే చక్కగా విదేశాలకు వెళ్ళి అక్కడ సంపాదించుకోవడానికో లేకపోతే తిరగడానికో విహారయాత్ర మొత్తం మీద మాత్రం అన్ని ఊర్లో కూడా తిరగడం జరుగుతుంది అన్ని దేశాలు కూడా మనకి తిరగడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే ఈ కుంభరాశి వారికి సినిమా యాక్టర్లు ఉంటారు ఈ సినిమా యాక్టర్లకు అందరికీ కూడా చాలా చక్కగా ఉంటుంది మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తారు గొప్ప గొప్ప సినిమాలు వస్తున్నాయి మరి అలాగే ఈ యొక్క టాలీవుడ్ స్థాయి నుంచి బాలీవుడ్ హీరోలని నోరు తెరిచేలాగా మళ్ళీ అలాగే ఈ యొక్క బాలీవుడ్ నుంచి హాలీవుడ్ స్థాయికి ఈ యొక్క కుంభరాశి వాళ్ళు తీసుకెళ్లారు కాబట్టి ఆ విధంగా మనకి సినిమాల్లో ఆ స్థానాన్ని సంపాదించాడు మరి మన ప్రభాస్ గారు వీళ్ళంతా కూడా కాబట్టి మన వీళ్ళంతా కుంభరాశి వాళ్ళే అందువలన ఈ కుంభరాశికి మనకి ఎంతసేపు ఆడవాళ్ళు ఉన్నారు ఈ కుంభరాశి ఆడవాళ్ళు ఏం చేస్తారు పాపం మంచిగా చూసుకుంటారు అతయని అత్తగారిని మామగారిని కానీ దూరాన్ని చూసి వాళ్ళు జడుచుకుంటారు అనమాట ఎప్పుడైనా సరే అంటే వెంటనే ఒక టైప్ ఆఫ్ ఇరిటేషన్ అనేటటువంటిది వీళ్ళకి రావడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి మనం ఏం చేయాలరా అంటే ఈ యొక్క కుంభరాశి వారికి మనం ఏం చేయాలా వ్యాపారాలు స్టార్ట్ చేయాలి ఏ రకాల వ్యాపారాలు స్టార్ట్ చేస్తే క్లిక్ అవుతారు వీళ్ళు ఇనుము వ్యాపారం చేయాలి ఆయిల్ బిజినెస్ స్టార్ట్ చేయాలి ఇలాంటి బిజినెస్లు కనుక మొదలుపెట్టినప్పుడు గ్రాండ్ సక్సెస్ అనేటటువంటిది వస్తుంది అలాగే హోటళ్ళు టిఫిన్ సెంటర్లు ఆ తర్వాత ఈ యొక్క ఫుడ్కి సంబంధించినటువంటివి బట్టలకు సంబంధించినటువంటివి ఇవన్నీ కూడా వీళ్ళు గ్రాండ్ సక్సెస్ చేసి చూపిస్తారు కుంభరాశి వాళ్ళు అయితే ఈ రాశి వాళ్ళు అప్పులు అనేటటువంటివి గ్యారంటీగా చేస్తారు చేయాలి కూడా అందువలన ఎవరైతే అంటే అనుకోని కారణాల వల్ల వాళ్ళకి ఆస్తిలాగా చేశారా అంటే అది కాదు ఆస్తి ఉంటుంది అంటే కొంచెము గారాభంగా పెరిగినటువంటి పిల్లల వల్ల లేకపోతే ఇతర కారణాల వల్ల మొత్తం మీద ఉన్నటువంటి కొంత ఆస్తిని పాడు చేసుకునేటటువంటి పరిస్థితిని వీళ్ళు తీసుకు కాబట్టి ఈ యొక్క చందన అనేటటువంటి గంధాన్ని వీళ్ళు ఏ విధంగా అయితే ప్రశస్తమైనటువంటిదిగా తీసుకుంటామో కస్తూరి అని ఏ విధంగా అయితే ప్రస్తు ఇదిగా తీసుకుంటాము వీళ్ళ యొక్క వర్కింగ్ స్టైల్ ఆ విధంగా ముద్దుగా ముచ్చటగా మరి కనులకే కాకుండా చక్కగా వాసనకు కూడా అంత అందంగా రావడం అనేటటువంటిది వీళ్ళ కష్టము వీళ్ళ శ్రమ అనేటటువంటిది ఆ వాసన రూపంలో మనకు వస్తుంది చాలా నిర్భేద స్థితి నుంచి మహోన్నతమైనటువంటి స్థితి వరకు ఈ యొక్క కుంభరాశి వాళ్ళు ఎదిగిపోవడం అనేటటువంటిది జరుగుతుంది ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి ఎంత కూడా ఏకాపత్ని వ్రతం లాగా ఉంటారనమాట అంటే మోస్ట్ ఆఫ్ ద కేసెస్లో అలాగే ఈ కుంభరాశి వారికి కొంతమందికి ఏ అలవాటైనా చూడండి కొంత కొన్ని రాసుల కాంబినేషన్ని బట్టి మనకి రావడం అనేటటువంటిది జరుగుతుంది ఈ కుంభరాశి వారికి చక్కగా మందు తాగేటటువంటి ఆల్కహాల్ తాగేటటువంటి అలవాటు అరవై పర్సెంట్ మందికి ఉంటుంది మిగతా ఎందుకంటే అక్కడ రాహు ఉండాలి రాహు కూడా శని సంబంధమైనటువంటి ఈ ఫలితాలు ఫలితాలు ఇస్తున్నాడు కాబట్టి తెలివితేటలు వస్తున్నాయి ఆ తర్వాత సైంటిఫిక్ అప్రోచ్తో మనిషి ముందుకు దూసుకు వెళ్తారనమాట వీళ్ళంతా కూడా